హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నిన్న నాకు ఒక జగన్ అభిమాని, వైసీపీ కార్యకర్త అవునో కాదో నాకు తెలియదు, జగన్ అభిమాని, ఏపీలో కాదు తెలంగాణలో ఉంటున్నాడంటే వైసీపీ కార్యకర్త అయ్యే అవకాశం లేదు. అతడు నాతో మాట్లాడుతూ, అమ్మ ఎట్లా అసలు గెలిచే అవకాశం నెక్స్ట్ అయినా ఉంటుందా అంటే, ట్యాంపర్ని డైరెక్ట్గా ఎదుర్కోకపోతే నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లోనైనా జగన్ గెలిచే అవకాశం లేదు, మోడీ ఓడిపోయే అవకాశం కూడా లేదు, ఇది ఇలాగే కొనసాగుతుంది, ఎందుకంటే యంత్రం ఇచ్చే ఎన్నికల గెలుపు కదా అన్నాను. అంటే అతడు మరింత డెస్పరేట్ అయిపోతూ, ఏమైనా ఇంకో నాలుగున్నరేళ్ళు చంబా అయితే బ్రతికి ఉండడమ్మా, డెఫినెట్గా చచ్చిపోతాడు అప్పుడు, ఎందుకంటే ముసలివాడు కదా, ఇప్పటికే ఎనభై ఏడో ఏమో అట, ఎనభై నాలుగు ఎంతో ఏదో వయసు చెప్పి, ఇప్పటికే అంత వయసు కదా చచ్చిపోతాడు అంటే, నేను అతనికి చాలా స్పష్టంగా చెప్పాను, ప్రత్యర్థి యొక్క భౌతిక మరణాన్ని కోరుకోవడం అంటే మనది అసమర్థత అని ఒప్పుకోవడం. భౌతిక మరణం ఎవరికైనా సంభవిస్తుంది, అది వయసుతో నిమిత్తం లేనిది, ఎప్పుడైనా ఎవరైనా కాలమైపోతారు. కడుపులో పిండం దగ్గర నుంచి ముసలి ముదివగ్గు వరకు ఎవ్వరికైనా ఎప్పుడైనా మృత్యువు ఎప్పుడూ ప్రక్కనే ఉంటుంది, ఎప్పుడు కబళిద్దామా అని. కాబట్టి ఇది మానసిక యుద్ధ తంత్రాల ఆట వేట. ఇలాంటి దానిలో ప్రత్యర్థిని అందున సిద్ధాంతాల రీత్యా, వ్యక్తిత్వం రీత్యా, ప్రజల సేవ పట్ల ఉన్న నిజాయితీల రీత్యా ప్రత్యర్థులైనప్పుడు ఆ నిజాయితీ అన్నది కలికల్లో కూడా కనిపించదు చంబాకి. కాబట్టి అతడెప్పుడు పెత్తందారుల వైపే. వైసీపీ పార్టీ పేదల కోసం పనిచేసింది కాబట్టి దీన్ని నేను ప్రాక్టికల్గా చూసే చెప్తున్నానండి. విద్యా వైద్యం విషయంలో మరింత పరిశీలనతో మరీ చెప్తున్నాను. నాకు ప్రక్కనే ఐదు వందల నలభై మంది పిల్లలతో జిల్లా పరిషత్ పాఠశాల ఉంటుంది నా కుటీరానికి పక్కనే. అక్కడున్న పిల్లలతో నాకు చాలా అటాచ్మెంట్ ఉంటుంది, చాలా పరిశీలన నేను చేస్తూ ఉంటాను. ఆ రోజు మొన్న ఎన్నికలకి ఓడిపోవడానికి ముందు ఐదేళ్లుగా ఆ పిల్లల్లో ఉన్నటువంటి ఆత్మవిశ్వాసము, ఆ బాడీ లాంగ్వేజ్, ఇప్పుడు ఆ పిల్లల్లో ఉన్నటువంటి బేకార్తనం, ఇది రెండు వేల పంతొమ్మిదికి ముందు కూడా అదే బేకార్తనం ఉండేది. నేను ఈ ఊరికి వచ్చి పన్నెండేళ్ళు, అప్పటి నుంచి నేను ఆ స్కూల్ని పరిశీలిస్తూనే ఉన్నాను. మొదటి బ్యాచ్కి అయితే నేను ఇంగ్లీష్ కూడా చెప్పాను, ఎందుకంటే అప్పుడు సమైక్యాంధ్ర ఉద్యమంతో పాపం వాళ్ళకి ఇంగ్లీష్ సిలబస్ అవ్వలేదు అమ్మగారు అని చెప్పేసి ఆ స్కూల్ హెడ్ మాస్టర్ అడిగితే అప్పటి టెన్త్ పిల్లలకి నేను స్కూల్కి రానండి, వాళ్ళనే మా మఠం పంపించండి చెప్తాను అని చెప్పి.